సీతారామచంద్రాభ్యాం నమః. మనం ఇప్పుడు శ్రీమద్ రామాయణంలో అరణ్యకాండంలో ఉన్నాం. ఆ సిద్ధాశ్రమాలకు, ఆశ్రమ సమూహాలకు చేరుకున్నాడు అని చెప్పుకున్నాం. కృతాతిథ్యోత రామస్తు సూర్యస్యోదయనం ప్రతి ఆమంత్రస్య సమునీన్ సర్వాన్ వనమేవాన్ వగాహత. రాత్రంతా కూడా అతిథి మర్యాదలు అన్నీ అయిపోయినాయి. రాత్రి సమయం గడిచింది. సూర్యస్యోదయనం ప్రతి సూర్యోదయం అయ్యే సమయంలో చేసుకోవాల్సినటువంటి కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకున్నాడు. ఆమంత్రస్య సమునీన్ సర్వాన్, మునులందరినీ కూడా మరి వీడ్కోలు చెప్పాడన్నమాట. వనమేవ అన్వగాహత, ఆ వనములో కాస్త ముందుకు వెళుతూ ఉన్నాడు అంటున్నాడు. ఆ వనం ఎలా ఉండాదో మరి చెప్తున్నాడు. నానామృగ గణాకీర్ణం శార్దూల వృక సేవితం ధ్వస్తవృక్షలతాగుల్మం దదర్శ సలిలాశయం. నానా మృగ గణాకీర్ణం, అనేక మృగాల యొక్క సమూహాలతో నిండి ఉన్నదట. శార్దూల వృక సేవితం, పులులు తోడేండ్లతో కూడా కలిసి ఉందట. ఆ వనంలో అన్నీ కూడా సంచరిస్తూ ఉన్నాయి. ధ్వస్త వృక్ష లతాగుల్ము అన్నమాట. ఆ వృక్షములన్నీ కూడా ధ్వంసయి ఉండెను. అక్కడ ఆ తీగలు ఇవన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. సీతయా సహ కాకుస్థ తస్మిన్ ఘోర మృగాయుతే దదర్శ గిరి శృంగాభం పురుషాదం మహాస్వనం. గంభీరంగా గర్జనలు చేస్తూ ఉన్నటువంటి ఒక పురుషాదం రాక్షసుణ్ణి చూశాడట. ఎవరు? శ్రీరామచంద్రుడు. సీతయా సహ కాకుస్థ అంటున్నాడు. ఆ సీతతో కలిసి పర్వతాకార గిరిశృంగాభం అంటున్నాడు. పర్వతాకారుడు అన్నమాట. ఆ రాక్షసుడిని చూశాడు. మరి అతడు ఎట్లున్నాడు? గంభీరాక్షం మహావక్త్రం, అతని యొక్క కళ్ళు గంభీరంగా ఉన్నాయి, ముఖం పెద్దదిగా ఉంది, వికటం వికటంగా ఉన్నాడు. విషమోదరం, ఈ ఉదరం అంటే పొట్ట హెచ్చు తగ్గులుగా ఉంది. బీభత్సం భయంకరంగా ఉన్నాడు. విషమం దీర్ఘం వికృతం ఘోరదర్శనం అనమాట. మరి భయంకరంగా వికారంగా కనపడుతూ ఉన్నాడు. వసానం చర్మ వ్యాఘ్రం, పులి చర్మాన్ని ధరించి ఉన్నాట. వసార్ద్రం రుదుదోక్షితం, ఆ పులి చర్మం ఏ విధంగా ఉన్నది? మాంసముతో కూడి రక్తం కారుతూ ఉందట. త్రాసరం సర్వభూతానాం, అతడు చూస్తేనే ప్రాణులన్నీ కూడా భయపడేటట్లుగా ఉన్నాడు అంటున్నాడు.
ఇంకా ఏమంటున్నాడు చూడండి, త్రీన్ సింహాన్ చతురో వ్యాఘ్రాన్ ద్వౌరకౌ పృషతాన్ దశ. ఇక్కడ ఏమిటంటే అతడు ఒక ఇనుప శూలాన్ని చేతిలో ధరించి ఉన్నాట. త్రీన్ సింహాన్, ఆ ఇనుప శూలానికి 3 సింహాలు గుచ్చి ఉన్నాయట. చతురో వ్యాఘ్రాన్, 4 పులులు గుచ్చి ఉన్నాయట. దాని తర్వాత ద్వౌవృకౌ 2 తోడేళ్లు ఉన్నాయట. పృషతాన్ దశ చుక్కల లేళ్లు 10 ఉన్నాయట. అంటే ఇవన్నీ కూడా అతడు చేత పూనినటువంటి ఇనుప శూలానికి గుచ్చబడి ఉన్నాయి అని చెబుతున్నాడన్నమాట. సవిషాణం నసాదిగ్ధం దశ శిరో మహత్, మరి దంతములు కలిగినటువంటి ఆ ఈ కొవ్వుతో కూడుకున్నటువంటి ఆ ఏనుగు యొక్క శిరస్సు కూడా దానికి గుచ్చబడి ఉంది. అవసధ్యాయసే శూలే వినదంతం మహాస్వనం. ఈ విధంగా తన శూలానికి ఈ జంతువులన్నింటినీ కూడా గుచ్చుకొని ఆహారంగా తినడానికి అన్నమాట భయంకరంగా ధ్వనిస్తున్నాడు. సకృత్వా భైరవం నాదం చాలయన్నివ మేదిని, భూమిని కంపింపజేస్తూ అంకే నాదాయ వైదేహీం అపక్రమ్య తతో బ్రవీత్. తన ఆమె యొక్క నడుమును తన దగ్గరికి లాక్కున్నట్టు చేత్తో, ఎవరు? సీతను. ఎవరు? ఆ రాక్షసుడు లాక్కొని ఈ విధంగా అంటున్నాడు. యువాం జటాచీరధరౌ సభార్యౌ క్షీణ జీవితౌ. మీరిద్దరూ జడలు ధరించి ఉన్నారు, భార్యతో కలిసి ఉన్నారు, మీ జీవితం ముగింపుకొచ్చింది. ప్రవిష్టౌ దండకారణ్యం, ఈ దండకారణ్యానికి ధనుస్సు బాణాన్ని కూడా ధరించి వచ్చారు. కథం తాపసయోర్వాం చ వాస ప్రమదయా సహ, మీరు తాపస్కులే, తపస్సు చేసుకునే వాళ్ళే, ఈ స్త్రీతో ఇక్కడ ఏ విధంగా మీరు ఈ అడవిలో నివసిస్తున్నారు? అధర్మచారిణౌ పాపౌ, మీరు అధర్మచారులు, పాపాత్ములు. కౌ యూనాం మునిదోషకౌ, మరి మీరు మునివేషాన్ని ధరించినటువంటి మీరు ఎవరు అని అడిగాడు అన్నమాట ఆ రాక్షసుడు. ఎవరిని? సీతారామ లక్ష్మణులు ముగ్గురిని. అహం వనమిదం దుర్గం విరాధో నామ రాక్షస, భయంకరమైనటువంటి ఈ వనంలో నేను ఉన్నాను, నా పేరు విరాధుడనే రాక్షసుండి. ఇంకా ఏమంటున్నాడు? చరామి సాయుధో నిత్యం ఋషి మాంసాన్ని భక్షయన్, ఋషుల యొక్క మాంసాన్ని భక్షిస్తూ ఈ ప్రతిరోజు నేను ఇక్కడ ఆయుధాలు ధరించి తిరుగుతూ ఉంటాను. ఇయం నారీ వరారోహ మమ భార్య భవిష్యతి అన్నమాట. అంటే ఏమంటున్నా అంటే ఈమె చాలా అందంగా ఉన్నది, ఈమె నాకు భార్య కాతగినటువంటిది. యువయోహ పాపయోశ్చాహం పాస్యామి రుధిరం మృదే, మిమ్మల్ని చంపి మీ మాంసాన్ని తిని మీ రక్తాన్ని నేను త్రాగుతాను అని కూడా అన్నాడన్నమాట రామలక్ష్మణులతో. తస్యైవం బ్రువతో దృష్టం విరాధస్య దురాత్మన, దుర్మార్గుడైనటువంటి విరాధుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే చూశాడన్నమాట రాముడు. శ్రుత్వా సగర్వితం వాక్యం సంభ్రాంత జనకాత్మజ సీతా ప్రాపేపతోద్వేగాత్ ప్రభాతే కదలీయత అన్నమాట. అతడు ఎప్పుడైతే తన యొక్క చేతితో ఆమె యొక్క నడుమును పట్టుకొని తన దగ్గరికి లాక్కున్నాడో ఆమె వణికిపోతూ ఉందట. పెనుగాలికి వణికిపోయేటటువంటి అరటి బోదిలాగా ఉన్నదట ఆమె పరిస్థితి ఇప్పుడు. తాం దృష్ట్వా రాఘవ సీతాం విరాధాంక గతాం శుభాం. ఇప్పుడు ఆ విరాధుని యొక్క మరి అంకము చేరినటువంటి నడుము పట్టుకున్నాడు కదా ఆయన. అబ్రవీత్ లక్ష్మణం వాక్యం ముఖేన పరిశుష్యత, వాడిపోయినటువంటి ముఖంతో ఆ రాముడు ఆ రాక్షసుడు ఎప్పుడైతే తన భార్యను అతని చేతితో తన దగ్గరికి లాక్కున్నాడో ఇతని రాముని యొక్క ముఖం వాడిపోయింది. లక్ష్మణుడితో అన్నాడు, పశ్య సౌమ్య నరేంద్రస్య జనకస్య ఆత్మ సంభవాం, మహారాజైనటువంటి జనకని యొక్క కూతుర్ని చూడవయ్యా. మా భార్యాం శుభాచారాం విరాధాంకే ప్రవేశితాం, ఈమె నా భార్య విరాధుడు తన యొక్క చేతితో తన యొక్క ఆమె యొక్క నడుమును పట్టుకున్నాడు. అత్యంత సుఖ సమృద్ధాం, అత్యంత సుఖ సంతోషాలతో పెరిగినటువంటిది. మరి యదభిప్రేతమస్మాసు ప్రియం వరవ్రతం చేయత్ కైకేయాస్తు సుసంపన్నం క్షిప్రమద్యైవ లక్ష్మణ. అంటే ఈ విధంగా కష్టాలు పాలు కావడం, సీతమ్మ కష్టాలు పాలు కావడం అనేది నా పినతల్లి అయినటువంటి కైకేయికి ఇష్టమై ఉండవచ్చు అని కూడా మరి బాధ కలిగినప్పుడు ఆమె కదా అడవులకు పంపింది. ఇలాంటివి కూడా వస్తాయి. యా నతుష్యతి రాజ్యేన పుత్రార్థే దీర్ఘదర్శిని, మరి రాజ్యంతో తన కుమారుడికి రాజ్యంతో ఆమె సంతోషించలేదు, ఈమెను కష్టాలు పాలు చేయాలని కూడా అనుకున్నది అని కూడా చెప్పాడు. పరస్పర్శాత్ వైదేహ్య నదుఃఖతరమస్తి మే పితుర్వియోగా సౌమిత్రే స్వరాజ్యహరణాతత. నేను నా రాజ్యాన్ని పోగొట్టుకున్నప్పుడు కూడా నేను ఇంత దుఃఖాన్ని పోగొట్టుకోలేదు, ఏదో కొద్దిపాటి తండ్రి వియోగంలో కొంత దుఃఖాన్ని అనుభవించాను. ఇప్పుడు ఈ విధంగా నా భార్యను ఆ రాక్షసుడు నడుం పట్టుకొని లాగేటప్పటికి ఎక్కడ లేని దుఃఖం నాకు కలుగుతుంది. ఇది బృవతి కాకుస్తే బాష్పశోక పరిప్లుతే అబ్రవీత్ లక్ష్మణ క్రుద్ధో రుద్ధో నాగైవ శ్వసన్. మరి అతడు ఆ త్రాచుపాములాగా బుస కొడుతున్నాడు అన్నమాట లక్ష్మణుడు. ఈ విధంగా అన్నాడు.
అప్పుడు ఆ రాముని యొక్క పరిస్థితి కన్నీళ్లు గారుతూ ఉన్నాయన్నమాట. అవన్నీ చూసేప్పటికి ఈ లక్ష్మణుడికి ఎక్కడ లేని కోపం కలిగింది. శరేణ నిహతస్యాద్య మయా క్రుద్ధేన రక్షస విరాధస్య గతాసోరి మహీపాస్యతి శోణితం. నేను ఒక బాణంతో ఇతన్ని నేను చంపుతాను, ఈ విరాధుని యొక్క ప్రాణాలు పోయి ఈ ప్రాంతం అంతా కూడా అతని యొక్క రక్తంతో తడుస్తుంది. రాజ్యకామే మమ క్రోధో భరతేయో బభూవః తం విరాధే ప్రమోక్ష్యామి వజ్రి వజ్రమివాచలే అంటున్నాడు. ఆ రాజ్యకాంక్షతో భరతుడు వచ్చుచున్నాడని భ్రమించి నేను చిత్రకూట పర్వతములో భరతుని పైన కోపగించుకున్నాను. ఆ కోపాన్ని మీరు తర్వాత అణిచివేసుకున్నాను. ఆ కోపాన్ని నేను ఇప్పుడు ఈ విరాధుడనే రాక్షసుని పైన నేను ప్రయోగిస్తున్నాను అని అంటున్నాడు. ఏ విధంగా అంటే వజ్రి వజ్రమివాచలే అంటున్నాడు. ఇంద్రుడు పర్వతంపై వజ్రాయుధమును ప్రయోగించినట్లు అని. వజ్రి అంటే ఇంద్రుడు. వాని ఆయుధం ఏంటంటే వజ్రాయుధం. వజ్రాయుధాన్ని పర్వతాలను ఆ రోజుల్లో రెక్కలు ఎరగొట్టడానికి ఉపయోగించాడు కదా, ఆ విధంగా నా యొక్క కోపాన్ని ఈ రాక్షసుడి పైన ప్రయోగిస్తాను అని చెప్పేసి ఈ విధంగా గట్టిగా అరిచాడన్నమాట. ఎవరు? లక్ష్మణుడు. దాని తర్వాత రేపు చూస్తాం. హరి ఓం తత్సత్.